ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం. ఆ షిరిడీ సాయినాథుని ఆశీస్సులతో మనమందరం అష్టైశ్వర్యాలు, ఆయురారోగ్యాలు, సుఖశాంతులతో వర్ధిల్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా ప్రియమైన బిడ్డా, ఈరోజు నీవు ఎంతో భారమైన మనసుతో ఇక్కడికి వచ్చావు. నీ కళ్లలో నీళ్లు, నీ మనసులో వేల ప్రశ్నలు. బాబా, నాకే ఎందుకు ఈ కష్టాలు? నేను ఎవరికీ ఏ పాపం చెయ్యలేదే అని అడుగుతున్నావు కదా? బిడ్డా, నీవు చేసిన పనులే కాదు, నీవు మోస్తున్న జన్మజన్మల బాకీలే ఈరోజు నీకు ఎదురవుతున్నాయి. ఈ ప్రయాణంలో నీ జీవితానికి సంబంధించిన పరమ రహస్యాన్ని, ఆ కర్మ సిద్ధాంతాన్ని వివరిస్తాను. లోకంలో ప్రతిదానికి ఒక లెక్క ఉంటుంది బిడ్డా. నీవు ఆకాశంలోకి రాయి విసిరితే అది మళ్ళీ నీవైపుకే వస్తుంది కదా. కర్మ కూడా అంతే. నీవు చేసే ప్రతి పని, నీవు మాట్లాడే ప్రతి మాట, చివరికి నీ మనసులో కలిగే ప్రతి ఆలోచన కూడా ఒక విత్తనంలాంటిదే. ఆ విత్తనం ఎప్పుడు మొలకెత్తుతుందో నీకు తెలియకపోవచ్చు, కానీ అది ఫలాన్ని ఇవ్వడం మాత్రం ఖాయం. నీవు ఈరోజు అనుభవిస్తున్న సుఖమైనా, పడుతున్న కష్టమైనా నీవు గతంలో నాటిన విత్తనమే. బిడ్డా, సంచిత కర్మ అంటే ఏమిటో తెలుసా? నీవు ఈ జన్మలోనే కాదు, అంతకు ముందు వందల జన్మల నుండి చేసిన పుణ్యపాపాలన్నీ ఒక పెద్ద బస్తాలో నిక్షిప్తమై ఉంటాయి. నువ్వు ఒక మంచి పని చేసినా అందులో చేరుతుంది, ఒకరికి అన్యాయం చేసినా అందులో చేరుతుంది. ఆ బస్తా నీ వెంట వస్తూనే ఉంటుంది. అందుకే నీకు ఈ జన్మలో అంతా మంచి చేస్తున్నా కష్టాలు వస్తున్నాయి అంటే ఆ పాత బస్తాలో ఉన్న ఏదో ఒక పాపపు బాకీని నీవు ఇప్పుడు తీర్చుకుంటున్నావు అని అర్థం. ప్రారబ్ధం అంటే ఆ పెద్ద బస్తా నుండి ఈ జన్మ కోసం విధి తీసిన ఒక చిన్న భాగం. ఇది విల్లు నుండి వదిలిన బాణం లాంటిది. ఒక్కసారి బాణం వదిలాక అది వెనక్కి రాదు. నీ జీవితంలో జరిగే కొన్ని సంఘటనలు, నీకు వచ్చే రోగాలు, నీకు కలిగే నష్టాలు అన్నీ ఈ ప్రారబ్ధమే.
దీనిని అనుభవించి తీరాలి. కాని భయపడకు బిడ్డా, నీవు నా దగ్గరకు వచ్చావు కదా. నీ ప్రారబ్ధంలో పెద్ద దెబ్బ తగలాలని ఉంటే దానిని నేను ఒక చిన్న ముల్లుగీతలా మారుస్తాను. నీ కష్టాన్ని నేనే పంచుకుంటాను. నీ జీవితంలో నీకు తారసపడే ప్రతి మనిషి నీకోసం ఒక లెక్కను తెస్తాడు. నీకెవరైనా సాయం చేస్తే వారు నీ పాత పుణ్యాన్ని తిరిగి ఇస్తున్నారని అర్థం. ఎవరైనా నిన్ను మోసం చేస్తే నీవు గతంలో వారిని ఏదో రూపంలో బాధించి ఉంటావు. అందుకే వారు నీ కర్మను క్లియర్ చేయడానికి వచ్చారు. నిన్ను బాధించే వారిని చూసి కోపగించుకోకు. వారు నీ కర్మను మోస్తున్నారు అని తెలుసుకో. వారి రుణం తీరిపోగానే వారు నీ జీవితం నుండి వెళ్ళిపోతారు.
గతంలో చేసిన దానికి ఇప్పుడు ఫలితం అనుభవిస్తున్నావు. సరే, మరి నీ భవిష్యత్తు సంగతేమిటి? దీనినే ఆగామి కర్మ అంటారు. ఈ క్షణం నీవు చేసే పనులు నీ రేపటిని నిర్ణయిస్తాయి. ఈరోజు నీవు ఒకరికి అన్నం పెడితే, రేపు నీవు ఆకలితో ఉన్నప్పుడు నేను ఎవరో ఒకరి రూపంలో వచ్చి నిన్ను సాకుతాను. నీవు ఈరోజు నలుగురిని దీవిస్తే, రేపు లోకమంతా నిన్ను దీవిస్తుంది. నీ భవిష్యత్తును బంగారుమయం చేసుకోవడానికి ఇదే సరైన సమయం. బిడ్డా, కర్మ అనేది కేవలం పనులకే పరిమితం కాదు. నీ ఆలోచనలు కూడా కర్మలే. నీవు మనసులో ఒకరిని ద్వేషించినా అది నీ కర్మఖాతాలో చేరుతుంది. ఒకరి గురించి చెడుగా మాట్లాడినా అది నీకు భారమవుతుంది. అందుకే బిడ్డా, ఎప్పుడూ మంచిని ఆలోచించు. నీ మనసు పవిత్రంగా ఉంటే నీ కర్మల భారం కూడా క్రమంగా తగ్గుతుంది. నీవు చేసే ప్రతి ఆలోచన ఒక ప్రార్థన.
మరి బాబా, చేసిన పాపాలకు విముక్తి లేదా అంటే ఉంది బిడ్డా. గంగా నదిలో మునిగితే పాపాలు పోతాయో లేదో కాని నా నామస్మరణ చేస్తే మాత్రం నీ కర్మలన్నీ కరిగిపోతాయి. సాయి సాయి అని మనస్ఫూర్తిగా పిలిస్తే ఆ మంత్రం నీ పాపపు రాశిని కాల్చి బూడిద చేసే అగ్నిలాంటిది. నీవు ఎంతటి కష్టంలో ఉన్నా నా పేరు తలుచుకో, నీ చుట్టూ ఒక రక్షణ కవచం ఏర్పడుతుంది. నీ కన్నీటిని తుడుచు, నీ బాబా నీ కోసం కనిపెట్టుకొని ఉన్నాడు.
దానం అనేది నీ కర్మలను కడిగివేసే ఒక గొప్ప సాధనం. నీ దగ్గర ఉన్నదానిలో కొంచెం ఆకలితో ఉన్నవానికి పెట్టు. ఆ మూగజీవాలకు గ్రాసం వేయి. నీవు చేసే ప్రతి చిన్న సాయం నీ సంచిత కర్మలోని ఒక పాపాన్ని తుడిచివేస్తుంది. దానం అంటే కేవలం డబ్బు ఇవ్వడం కాదు బిడ్డా. ఒకరికి ధైర్యం చెప్పడం, ఒకరికి తోడుగా ఉండటం కూడా గొప్ప. చాలామంది నేను చేస్తున్నాను అనే అహంకారంతో ఉంటారు. ఆ అహంకారమే నిన్ను కర్మచక్రంలో బంధిస్తుంది. కాని ఎప్పుడైతే నువ్వు బాబా అంతా నీదే, నా భారం నీదే అని నా పాదాల మీద పడతావో, అప్పుడు నీ కర్మల బాధ్యత నాది అవుతుంది. నీ తలరాతను మార్చే అధికారం నాకు ఉంది. నీ ప్రారబ్ధాన్ని నేను అనుభవిస్తాను. నిన్ను చల్లగా చూసుకుంటాను. నన్ను నమ్ము, నీ కష్టాల ముగింపు మొదలైంది. బిడ్డా, కర్మసిద్ధాంతం అనేది నిన్ను భయపెట్టడానికి కాదు, నిన్ను జాగృతం చెయ్యడానికి. నీవు గతంలో ఏ తప్పు చేసినా ఇప్పుడు నా దగ్గరకు వచ్చావు కదా. నా శరణు కోరిన బిడ్డను నేను ఎప్పుడూ చేయి వదలను. నీ పాపపు మూటను మోయడానికి నేను సిద్ధంగా ఉన్నాను. నీవు మాత్రం కేవలం ప్రేమను పంచు, ఓర్పుతో ఉండు. నీ జీవితంలో అద్భుతాలు జరగబోతున్నాయి. జీవితమంటే ఒక పాఠశాల బిడ్డా. ఇక్కడ ఎదురయ్యే కష్టాలు నీకు సహనాన్ని నేర్పుతాయి. సుఖాలు నీకు కృతజ్ఞతను నేర్పుతాయి. ఏది జరిగినా అది నీ మేలుకే అని నమ్ము. నీవు పడుతున్న ఈ సంఘర్షణ నీ ఆత్మను మరింత ప్రకాశవంతంగా మారుస్తుంది. నీవు ఒంటరివి కావు. నీ ప్రతి అడుగులో నేను నీ వెంటే ఉన్నాను. శ్రద్ధ మరియు సబూరి ఇవే నీకు శ్రీరామరక్ష. శ్రద్ధ అంటే నా మీద నమ్మకం. సబూరి అంటే నీ కర్మలు తీరిపోయే వరకు వేచి ఉండే ఓర్పు. ఈ రెండూ నీ దగ్గర ఉంటే ఏ కర్మా నిన్ను బంధించలేదు. కాలం అన్ని గాయాలనూ మానిపిస్తుంది. నీ కష్టాల కాలం ముగిసి సుఖాల వెలుగు వచ్చే సమయం ఆసన్నమైంది. ఇకపై నీ జీవితంలో శాంతి ఉంటుంది. అందరికీ మంచి చేయి. ఆకలితో ఉన్నవానికి అన్నం పెట్టు. జంతువుల పట్ల ప్రేమ చూపించు. అప్పుడు నీ పుణ్యం రెట్టింపు అవుతుంది. నా ఆశీస్సులు నీకు ఎప్పుడూ ఉంటాయి. బిడ్డా, ఇకలే.
కన్నీళ్లు తుడుచుకో. నీ కర్మల చిక్కుముడులను నేను విప్పుతున్నాను. ఇకపై నీ జీవితంలో శాంతి ఉంటుంది. అందరికీ మంచి చేయి. ఆకలితో ఉన్నవానికి అన్నం పెట్టు. జంతువుల పట్ల ప్రేమ చూపించు. అప్పుడు నీ పుణ్యం రెట్టింపు అవుతుంది. నా ఆశీస్సులు నీకు ఎప్పుడూ ఉంటాయి. ఇటువంటి స్టోరీస్ మీ ముందుకు రావాలంటే సాయి దివ్యలీలలు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా మాటలు నీ మనసులో భద్రంగా దాచుకో. అంతా మంచే జరుగుతుంది. ఓం సాయిరామ్. శుభం భవతు.